సోదరీ సోదరులారా, నిర్గమకాండం 19వ అధ్యాయంలో మోషే చేసిన ప్రసంగం ఉన్నది. దేవుడు దర్శించబోతున్నాడు. దానికి ప్రజలు సిద్ధపడుతున్నారు. 19వ అధ్యాయం నుండి 24వ అధ్యాయం వరకు ధర్మశాస్త్రమును గురించిన విశేషాలు చెప్పబడ్డాయి. ఇశ్రాయేలు ప్రజలు సీనాయి కొండను సమీపించారు. ఇక్కడే వారికి ధర్మశాస్త్రం ఇవ్వబడింది. ధర్మశాస్త్రం కావాలని కోరుకున్నారు, కృప కాదు, ధర్మశాస్త్రమే కావాలన్నారు. అదే వచ్చింది. ఇప్పుడు 19వ అధ్యాయం మొదటి వచనం నుండి వినండి. ఇశ్రాయేలీయులు ఈజిప్టు దేశము నుండి బయలుదేరిన మూడో నెలలో, వారు బయలుదేరిన నాడే మూడో నెల ఆరంభ దినమందే వారు సీనాయి అరణ్యానికి వచ్చారు. వారు రెఫెదీము నుండి బయలుదేరి సీనాయి అరణ్యానికి వచ్చి ఆ అరణ్యమందు దిగారు. అక్కడ ఆ పర్వతం ఎదుట ఇశ్రాయేలీయులు విడిది చేశారు. మోషే దేవుని వద్దకు ఎక్కిపోగా యెహోవా ఆ పర్వతము నుండి అతణ్ణి పిలిచి అన్నాడు, నీవు యాకోబు కుటుంబీకులతో ముచ్చటించి ఇశ్రాయేలీయులకు తెలుపవలసినది ఏమనగా, నేను ఈజిప్టు వారికి ఏమి చేశానో, మిమ్మును గద్ద రెక్కల మీద మోసి నా వద్దకు మిమ్మును ఎలా చేర్చుకున్నానో మీరు చూచారు. మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధనను అనుసరించి నడిస్తే మీరు సమస్త జనులలో నాకు స్వకీయ సంపాద్యమవుతారు. ఇశ్రాయేలీయులు సీనాయి కొండ దగ్గరికి వచ్చారు. ఇక్కడే వారు ధర్మశాస్త్రాన్ని దేవుని నుండి స్వీకరించబోతున్నారు. దేవుడు తన ప్రజలతో కృపను బట్టి వ్యవహరిస్తాడు. వీరికిప్పుడు కృప కావాలా? దేవుణ్ణి ఇలాగే వెంబడిస్తూ ప్రయాణం చేస్తారా? లేక వీరికి ధర్మశాస్త్రం కావాలా? ఏదో ఒకటి వీరు తేల్చుకోవాలి. మోషే మాట్లాడుతున్నాడు. దేవుడు చెప్పిన మాటలే వారికి తెలియచేస్తున్నాడు. వీరు దేవుని కృపచేత ఇంతవరకు నడిపించబడ్డారు. గద్ద రెక్కల మీద మోసి వారిని ఇంతవరకు తెచ్చాడు. ఈజిప్టు నుండి సీనాయి వరకు వారిని నడిపించింది దేవుని కృప. ఈ కృప వారికి చాలా, లేక ధర్మశాస్త్రం కావాలా? గద్ద రెక్కల మీద వచ్చాం, ఇది బాగానే ఉంది, ఇలాగే ముందుకు సాగుతాము అని వారంటే ఎంతో బాగుండేది. గద్ద రెక్కల మీద తెచ్చాను అంటున్నాడు. గద్ద విచిత్రమైన పక్షి. యోబు గ్రంథం 9వ అధ్యాయం 26వ వచనంలో గద్దను గురించి చెప్పబడింది. రెల్లు పడవలు దాటిపోయేటట్లు అవి జరిగిపోతాయి. ఎరమీదికి విసురున దిగే పక్షిరాజు వలె అవి త్వరపడిపోతాయి.
మత్తయి సువార్త 24వ అధ్యాయం 28వ వచనంలో ప్రభు అన్నాడు, పీనుగ ఎక్కడ ఉన్నదో అక్కడ గద్దలు పోగవుతాయి. గద్ద అనగా పక్షిరాజు. Bible పరిభాషలో దేవునికి దైవత్వానికి సంకేతం. యెహెజ్కేలు గ్రంథంలో దైవత్వం పక్షిరాజు ముఖానికి పోల్చబడింది. అలాగే ప్రకటన గ్రంథం 4వ అధ్యాయంలో దైవత్వం ఎగురుతున్న పక్షిరాజుతో పోల్చబడింది. పక్షిరాజు రెక్కలు బలమైనవి, అవి ఎంతో ఎత్తుకు ఎగురగలవు. పక్షి కుటుంబంలో ఇది రాజులాంటిది, ఇది జట్టు విమానం లాంటిది. అందుకే ఈ అధ్యాయం 4వ వచనంలో దేవుడు గద్దరెక్కల మీద మిమ్మును తెచ్చాను అంటున్నాడు. అనగా ఇది దేవుని కృప, దేవుని సన్నిధి, దేవుని బలమైన కాపుదల. ఈజిప్టు నుండి సీనాయి వరకు వారిది కృపాప్రయాణం. దేవుని కృప వారిని రప్పించింది. వారు ఈజిప్టులో ఉండగా దాస్యంలో ఎంతో శ్రమలనుభవించారు. అయితే దేవుడు వారిని విమోచించాడు. అలా విమోచించడానికి రక్తప్రోక్షణ అవసరమైంది. ఆ రాత్రి మరణదూత దాటిపోయాడు. ఇశ్రాయేలు ప్రజలు ఈజిప్టును విడిచి వచ్చారు. ఎర్ర సముద్రం దాటారు. లేకపోతే ఫరో వారిని ఊచకోత కోసి ఉండేవాడు. కాని దేవుడు కాపాడాడు. అది దేవుని శక్తి, కృపాశక్తి. దేవుడు వారిని గద్దరెక్కల మీద తెచ్చాడు, పక్షిరాజు రెక్కలు. ఈజిప్టు నుండి సీనాయి వరకు ఇశ్రాయేలీయులు 7 అనుభవాలు పొందారు. ఇవన్నీ క్రైస్తవ అనుభవాలలాగే ఉన్నాయి. 1, వారికి ఆకలైనప్పుడు దేవుడు మన్నా ఆహారమిచ్చాడు. 2, దాహమైతే జలమిచ్చాడు. 3, మారాలో చేదునీటిని మధుర జలముగా మార్చాడు. 4, అమాలేకుతో యుద్ధం జరిగినప్పుడు దేవుడు జయం ప్రసాదించాడు. ఇంకా ఇలాంటి అనుభవాలు వారికి ఇవ్వబోతున్నాడు. ఇంత దూరం దేవుడు వారిని గద్దరెక్కల మీద తెచ్చాడు. ఈ రోజున దేవుడు మనల్ని కృపలో భద్రపరచి నడిపిస్తున్నాడు. మనం విశ్వాసయాత్రలో ఉన్నాము. సీనాయి కొండ దగ్గర దేవుడు వారికి జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుడు వారిని ఎలా చేర్చుకున్నాడో, వారిని ఎలా మోసుకొచ్చాడో చెప్తున్నాడు. ఇప్పుడు వారిని నిలదీసి అడుగుతున్నాడు, మీకు కృప కావాలా లేక ధర్మశాస్త్రం కావాలా? నేను మీకు ఆజ్ఞలు ఇస్తాను, ఆ ప్రకారం జీవిస్తారా లేక ఇదే విధంగా కృపలో ప్రయాణం కొనసాగిస్తారా? సోదరీ సోదరులారా, ఈ రోజున దేవుడు మనల్ని కృపచేతనే రక్షిస్తున్నాడు. ధర్మశాస్త్రం మనల్ని రక్షించజాలదు. ధర్మశాస్త్రానికి కృపకు ఎంతో తేడా ఉన్నది.
ధర్మశాస్త్రం ఇవ్వమంటుంది, కాని కృప ఇస్తుంది. ధర్మశాస్త్రం చెయ్యమంటుంది, కృప విశ్వసించమంటుంది. ధర్మశాస్త్రం దండిస్తుంది, ఖచ్చితంగా నెరవేర్చమంటుంది. కృప శక్తిని ప్రసాదిస్తుంది. ధర్మశాస్త్రం పనిచేయమంటుంది, కృప విశ్రాంతినిస్తుంది. ధర్మశాస్త్రం బెదిరిస్తుంది, శపిస్తుంది. కృప వాత్సల్యంతో బ్రతిమలాడుతుంది, ఆశీర్వదిస్తుంది. ధర్మశాస్త్రం చెయ్యి, అప్పుడు బ్రతుకుతావు అంటుంది. కృప బ్రతుకు తరువాత చెయ్యి అంటుంది. ఎంత గొప్ప వ్యక్తినైనా ధర్మశాస్త్రం శిక్షిస్తుంది, తీర్పు తీరుస్తుంది. కాని కృప ఘోర పాపినైనా రక్షిస్తుంది. ధర్మశాస్త్రం దేవుని స్వభావశీలాన్ని చూపుతుంది, మానవుని బలహీనతను కూడా చూపుతుంది. రోమాపత్రిక 3వ అధ్యాయం 19వ వచనం ఇదే సత్యాన్ని వివరిస్తోంది. ప్రతి నోరు మూయబడినట్లు, సర్వలోకము దేవుని శిక్షకు పాత్రమగునట్లు ధర్మశాస్త్రము చెప్పుతున్న వాటినన్నిటినీ ధర్మశాస్త్రమునకు లోనైన వారితో చెబుతున్నదని ఎరుగుదుము. ధర్మశాస్త్రము ద్వారా రక్షణ కలగదు. ధర్మశాస్త్రము అందుకు ఇవ్వబడలేదు. ధర్మశాస్త్రమును గైకొన్నందువలన ఎవ్వడూ రక్షించబడడు. మోషే అంతటి వాడు కూడా ఒక వ్యక్తిని హత్య చేశాడు. ఆ తరువాత విసుగుతో దేవునికి అవిధేయత చూపాడు. మరి ధర్మశాస్త్రం ఎందుకు ఇయ్యబడినట్లు? గలతీ పత్రిక 3వ అధ్యాయం 19వ వచనం దీనికి జవాబు చెప్తుంది. అలాగైతే ధర్మశాస్త్రం ఎందుకు? ఎవనికి ఆ వాగ్దానము చేయబడిందో ఆ సంతానము వచ్చే వరకు అది అతిక్రమములను బట్టి దానికి తరువాత ఇయ్యబడింది. అది మధ్యవర్తి చేత దేవదూతల ద్వారా నియమించబడింది. ధర్మశాస్త్రం మనం పాపులమని రుజువు చేస్తుంది. అయితే వాగ్దాన సంతానం వచ్చే వరకు ధర్మశాస్త్రం తాత్కాలికంగా ఇవ్వబడింది. ఆ వాగ్దత్త సంతానం యేసుక్రీస్తే. గలతీ 3వ అధ్యాయం 24వ వచనం, మనము విశ్వాసమూలమున నీతిమంతులమని తీర్చబడినట్లు క్రీస్తునొద్దకు మనలను నడిపించడానికి ధర్మశాస్త్రము మనకు బాలశిక్షకుడైంది. ధర్మశాస్త్రం మనకు బాలశిక్షకుడు అనగా బడిపంతులు. బడిపంతులు మాత్రమే కాదు, దీనికి వేరే అర్థముంది. చిన్న పిల్లల సంరక్షణ కోసం ఒక బానిస ప్రత్యేకంగా నియమించబడతాడు. ఆ బానిస పిల్లవానికి స్నానం చేయిస్తాడు, బట్టలు తొడుగుతాడు, అవసరమొస్తే అతని ముక్కు చీత్తాడు, పిల్లవానికి అవసరమైనవన్నీ చేస్తాడు. బడికి తీసుకెళ్తాడు, బడి నుండి పిల్లవాణ్ణి ఇంటికి తెస్తాడు, అన్నీ చేస్తాడు, చూస్తాడు.
గ్రీకు భాషలో ఈ బాలశిక్షకునికి పైడగాగోస్ అనే పేరుంది. అనగా సంరక్షకుడు, శిక్షకుడు, పిల్లవాణ్ణి చేయి పట్టుకుని నడిపించేవాడు అని అర్థం. ధర్మశాస్త్రం మనకు బాలశిక్షకుడు, పైడగాగోస్. పిల్లవాణ్ణి నడిపించేటప్పుడు యేసుక్రీస్తు శిలువ వద్దకు నడిపిస్తున్నాడు. ఇదిగో నీకు రక్షకుడు అవసరం, ఇదిగో నీవు పాపివి, నీవు రక్షించబడాలి అని ధర్మశాస్త్రం నేర్పుతుంది. 6వ వచనం, సమస్త భూమి నాదే కదా, మీరు నాకు యాజక రూపమైన రాజ్యముగా పరిశుద్ధమైన జనముగా ఉంటారు అని చెప్పు. దేవుడు ఇశ్రాయేలు ప్రజలను యాజక రాజ్యంగా రూపొందించాలని సంకల్పించాడు. గోత్రాలన్నీ కూడా యాజక గోత్రాలు కావాలని దేవుడు ఉద్దేశించాడు. అయితే ఒక్క గోత్రం మాత్రమే యాజకులయ్యారు. ఎందుకని? కాదేషు బర్నియా వద్ద వారు గొప్ప శోధనకు గురి అయ్యారు. వారు బంగారు లేగదూడను చేశారు. ఆ సమయంలో మోషే కొండమీద దేవుని ధర్మశాస్త్రాన్ని స్వీకరిస్తున్నాడు. అయితే తిరిగి 1000 ఏండ్ల పాలనలో ఇశ్రాయేలు జాతినంతటినీ యాజక రాజ్యంగా దేవుడు తయారు చేస్తాడు. సంఘం ఎత్తబడిన తరువాత, అనగా సంఘం పరలోకంలో నూతన యెరూషలేములో ప్రభువుతో ఉన్నప్పుడు ఈ భూమి మీద ఇశ్రాయేలీయులు యాజక రాజ్యం అవుతారు. మోషే వచ్చి ప్రజల పెద్దలను పిలిపించి యెహోవా తనకాజ్ఞాపించిన ఆ మాటలన్నీ వారి ఎదుట తెలియపరిచాడు. అందుకు ప్రజలందరూ యెహోవా చెప్పినదంతా చేస్తామని ఏకంగా ఉత్తరమిచ్చారు. అప్పుడు మోషే తిరిగి వెళ్లి ప్రజల మాటలను యెహోవాకు తెలియచేశాడు. దీనితో ధర్మశాస్త్ర యుగం ఆరంభమైంది. దేవుడు ఇశ్రాయేలు జాతికి ధర్మశాస్త్ర ప్రదానం చేశాడు. ఈ ధర్మశాస్త్ర యుగం సీనాయి కొండ నుండి కల్వరి శిలువ వరకు కొనసాగుతుంది. నిర్గమకాండం నుండి నేరుగా శిలువ వరకు ప్రయాణం చెయ్యాలి. ధర్మశాస్త్రాన్ని ఎవరూ నెరవేర్చలేరు. అది మానవరీత్యా అసాధ్యం. అయితే వారన్నారు, యెహోవా చెప్పినదంతా చేస్తాము అన్నారే కాని వారు చేయగలరా? అసాధ్యం. ఆ తరువాత 15 సంవత్సరాలు ఇదే రుజువైంది. వారు ధర్మశాస్త్రాన్ని నెరవేర్చలేరు. ప్రకృతి సంబంధి దేవుణ్ణి సంతోషపరచలేడు. ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడానికి విఫల ప్రయత్నం చేస్తారు. పాత స్వభావం తిరుగుబాటు చేస్తుంది. రోమాపత్రిక 8వ అధ్యాయం 6-7 వచనాలు ఇదే సత్యాన్ని వ్యక్తం చేస్తున్నాయి. ఆత్మానుసారమైన మనస్సు జీవము సమాధానము. శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధమై ఉన్నది.
అది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదు, ఏమాత్రమూ లోబడనేరదు. శరీరానుసారమైన మనస్సు మరణం. సోదరీ సోదరులారా, మన స్వభావం ప్రాచీనమైనది. ఈ పాత స్వభావం దేవునికి శత్రువు. ఇది దేవునికి లోబడదు, దేవుణ్ణి సంతోషపరచజాలదు. ప్రియశ్రోతలు, ఈ సత్యాన్ని మీరు కనుగొన్నారా? ఏ మానవుడు ప్రకృతి సంబంధిగా శరీరానుసారిగా దేవుణ్ణి ఎంతమాత్రమూ సంతోషపరచనేరడు. అయితే దీనికి దేవుడు ఒక ప్రత్యేకమైన ఏర్పాటు చేశాడు. ధర్మశాస్త్రాన్ని నెరవేర్చగలను అని ఎవరైనా అంటే అది వేషధారణ. దేవుని ఉన్నత ప్రమాణాలను ఎవరూ పాటించలేరు. ఇశ్రాయేలు స్థితి చూడండి. దేవుడు వారికి ధర్మశాస్త్రం ఇస్తుంటే వారు ఆ ప్రకారం చేస్తామని ధీమాగా అంటున్నారు. వారికి అంత అహంభావం తగదు. వారు తమ స్వప్రయోజకత్వాన్ని చాటుకుంటున్నారు. ఈ రోజున కూడా అలాంటి వేషధారులెందరో ఉన్నారు. ఇశ్రాయేలు జాతి ధర్మశాస్త్రాన్ని నెరవేర్చే ప్రయత్నంలో విఫలమైపోయింది. ఇప్పుడు దేవుడు ఇశ్రాయేలును దర్శించబోతున్నాడు. 9వ వచనం. యెహోవా మోషేతో అన్నాడు, ఇదిగో నేను నీతో మాట్లాడేటప్పుడు ప్రజలు విని నిరంతరము నీ యందు నమ్మకముంచేటట్లు నేను కారుమబ్బులలో నీ వద్దకు వస్తాను. మోషే ప్రజల మాటలను యెహోవాకు చెప్పాడు. సోదరీ సోదరులారా, దేవుడు ధర్మశాస్త్రాన్ని ఇచ్చిన దృశ్యం చాలా అందమైనది అనుకుంటారు. కాదు, అది భయంకరమైన దృశ్యం. యెహోవా మోషేతో అన్నాడు, నీవు ప్రజల వద్దకు వెళ్లి నేడు రేపు వారిని పరిశుద్ధపరచాలి. వారు తమ బట్టలు ఉతుక్కొని మూడో నాటికి సిద్ధంగా ఉండాలి. మూడో రోజు యెహోవా ప్రజలందరి కన్నుల ఎదుట సీనాయి పర్వతం మీదికి దిగి వస్తాడు. నీవు చుట్టూ ప్రజలకు మేరను ఏర్పరచి, మీరు ఈ పర్వతం ఎక్కవద్దు, దాని అంచు ముట్టవద్దు. ఈ పర్వతాన్ని ముట్టే ప్రతివానికి మరణశిక్ష తప్పక విధించబడాలి. ఇశ్రాయేలు ప్రజలు ఆ పర్వతాన్ని సమీపించకూడదు, దాన్ని ముట్టకూడదు. ముట్టితే చస్తారు. సోదరీ సోదరులారా, ధర్మశాస్త్ర ప్రదానం మహాభీకర సన్నివేశం. ఎవడూ చేతితో దానిని ముట్టకూడదు. ముట్టినవాడు రాళ్లతో కొట్టబడాలి, లేక పొడవబడాలి. మనుష్యుడుగాని మృగంగాని బ్రతకకూడదు. బూరధ్వని చేసినప్పుడు వారు పర్వతం వద్దకు రావాలి.
అప్పుడు మోషే పర్వతం మీద నుండి ప్రజల వద్దకు దిగివచ్చి ప్రజలను పరిశుద్ధపరచగా వారు తమ బట్టలు ఉతుక్కున్నారు. అప్పుడతడు ప్రకటించాడు, మూడవ నాటికి సిద్ధంగా ఉండండి, ఏ పురుషుడు స్త్రీని చేరకూడదు. మూడో రోజు ఉదయమైనప్పుడు ఆ పర్వతం మీద ఉరుములు మెరుపులు, సాంద్ర మేఘము, బోర యొక్క మహాధ్వని కలుగగా శిబిరములోని ప్రజలందరూ వణికారు. ప్రియ సోదరీ సోదరులారా, ఇదేమీ సర్కసు ప్రదర్శన కాదు, ధర్మశాస్త్ర ప్రధాన దృశ్యం. దేవుడు తన ధర్మశాస్త్రాన్ని తన ప్రజలకు గ్రంథస్థం చేసి ఇచ్చిన రోజు. ఎర్ర సముద్రం దాటిన తరువాత ఇశ్రాయేలు అరణ్య ప్రయాణం ప్రారంభించారు. సీనాయి కొండ వరకు వచ్చారు. ఇది దేవుని పవిత్ర పర్వతం. ఇక్కడ దేవుడు తన ప్రజలకు ధర్మశాస్త్రం అనుగ్రహించాడు. అనగా ధర్మశాస్త్రమందలి నైతిక ప్రమాణములు సీనాయి కొండంత ఎత్తైనవి. సీనాయి కొండ మీద వారు 10 ఆజ్ఞలను దేవుని వద్ద నుండి స్వీకరించారు. అంతేకాదు, సాక్ష్యపు గుడార నిర్మాణానికి దేవుడు వారికి కొన్ని హెచ్చరికలిచ్చాడు. సీనాయి కొండ అనుభవాలు వారెన్నడూ మరువలేదు. దేవునికి మనమంతా విధేయులమై ఉండాలి. ధర్మశాస్త్ర నైతిక నియమాలు మానవుని పాపాన్ని బట్టబయలు చేస్తాయి. మానవుల నైతిక జీవితానికి దేవుడు నిర్ణయించిన ఉన్నత ప్రమాణాన్ని ఎత్తిచూపుతాయి. ఇశ్రాయేలు చరిత్రలో సీనాయి కొండ ఎంతో ప్రాముఖ్యమైన స్థలం. ఇక్కడే దేవుడు మోషే ముఖాముఖిగా కలుసుకున్నారు. ఇక్కడే అంతకు ముందు మండుతున్న పొదలో మోషే దేవుణ్ణి కలుసుకున్నాడు. ఇక్కడే దేవుడు తన ప్రజలతో నిబంధన చేసుకున్నాడు. ఇక్కడే ఏలియా దేవుని మెల్లని స్వరం విన్నాడు. ఇక్కడే ఇశ్రాయేలు జాతి దేవుని నుండి విధేయత పాఠాలు నేర్చుకున్నారు. ఈ ప్రాంతంలోనే ఇశ్రాయేలు ప్రజలు దేవుని పట్ల అవిధేయత చూపారు. దేవుడు ఇశ్రాయేలీయులను దాస్యం నుండి విమోచించాడు. వారిని ఎందుకు ఈజిప్టు నుండి బయటికి తెచ్చాడు? వీరిప్పుడు విముక్త ప్రజలు. వీరు పరిశుద్ధులై ఉండాలి. వీరు యాజక రాజ్యం, అనగా ప్రతి ఒక్కడూ ఒక యాజకుడై దేవుని వద్దకు వెళ్లగలడు. అయితే దేవుని సంకల్పాన్ని ఆ ప్రజలు తమ అవిధేయత చేత నిరర్ధకం చేశారు. అందుచేత దేవుడు లేవీయులను మాత్రమే యాజక సేవకు ప్రత్యేకించాడు. అసలు అందరూ యాజకులై ఉండవలసింది, జాతి మొత్తం యాజకులై ఉండవలసింది పోయి లేవీ గోత్రం మాత్రమే యాజకులయ్యారు. అయితే యేసుక్రీస్తు వచ్చిన తరువాత తిరిగి దేవుడు విశ్వాసులందర్నీ యాజకులు అన్నాడు. మనమందరము పరిశుద్ధ యాజకులం.
పరివర్తన చెందిన ప్రజలం. పాపినైన నిన్ను నన్ను దేవుడు పరిశుద్ధులనుగా మార్చి కొత్త నిబంధన యాజకులనుగా నియమించాడు. మనము ఈ విధంగా దేవస్వభావంతో నింపబడుతున్నాము. యేసుక్రీస్తు యొక్క మరణ పునరుత్థానాలను బట్టి దేవుని వద్దకు నిరభ్యంతరంగా స్వేచ్ఛగా మనము వెళ్లగలం. దేవుడు ఇశ్రాయేలును ఎందుకు తన కోసం ప్రత్యేకించుకున్నాడు? లోకంలో జాతులన్నీ పాపభూయిష్టమైనవే. దేవుని జాతిగా ఉండడానికి ఏ ఒక్క జాతి తగినది కాదు. ఇశ్రాయేలు జాతి గొప్పదని కాదు, మంచిదని కాదు. దేవుడు తన కృపచేతనే వారిని ఏర్పరచుకున్నాడు. అసలు దేవునికి ఒక జాతి ఎందుకు అవసరమైంది? లోకంలో తనకు సాక్ష్యార్థంగా దేవుని చిత్తాన్ని బయలుపరచడానికి, సత్యదేవుని ఆరాధనలో ఎన్ని ఆశీర్వాదాలొస్తాయో చూపడానికి, మెస్సియా రాకడను ప్రత్యక్షపరచడానికి దేవుడు ఆ జాతిని ఏర్పరచుకున్నాడు. ఆదికాండం 18వ అధ్యాయం 18వ వచనం ప్రకారం అబ్రహాము నిశ్చయముగా బలముగల గొప్ప జనమవుతాడు. అతని మూలముగా భూమిలోని సమస్త జనములు ఆశీర్వదించబడతాయి. ఇది దేవుని వాగ్దానం. లోకములోని జాతులన్నీ యెహోవా వెలుగులోనికి వస్తాయి. యెషయా గ్రంథం 60వ అధ్యాయం 3వ వచనం. దేవుడు ఒక జాతిని చేపట్టి దానికి మంచి శిక్షణనిచ్చి లోకమంతా ఆశీర్వదించబడడానికి సాధనమవుతుంది అని దేవుని సంకల్పం. అబ్రహాముతో దేవుడు నిబంధన చేసుకున్నాడు. అందుకే 5వ వచనంలో, మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధనను అనుసరించి నడుచుకుంటే సమస్త దేశ జనులలో నాకు స్వకీయ సంపాద్యమవుతారు. మీరు నాకు యాజక రూపకమైన రాజ్యం, పరిశుద్ధమైన జనం. ఈ సందర్భంలో ఆదికాండం 15, 17 అధ్యాయాలను జ్ఞాపకం చేసుకోవాలి. అబ్రహామీయ నిబంధన దేవుని ప్రజలెన్నడూ మర్చిపోకూడదు. అబ్రహాము వంశీకులు లోకమంతటికీ ఆశీర్వాద సాధనమవుతారు. ఇశ్రాయేలు జాతితో దేవుడు చేసుకున్న నిబంధన ఎప్పటికప్పుడు దేవుడు నూతనపరుస్తున్నాడు. నిబంధన ప్రకారం దేవుడు వారిని ఆశీర్వదిస్తాడు, వారిని గూర్చి శ్రద్ధ తీసుకుంటాడు. ప్రజలు దేవునికి విధేయతను చూపుతాము అంటున్నారు. దేవుని నిబంధన దృష్ట్యా ఇశ్రాయేలు ప్రజలు పరిశుద్ధులై జీవించాలి. ఇశ్రాయేలీయులు అనేకసార్లు తాము చేసుకున్న నిబంధనను ఉల్లంఘించారు, తప్పిపోయారు. కాని దేవుడు తన నిబంధనను ఎన్నడూ ఉపసంహరించుకోలేదు. దేవుడు నిబంధన దేవుడు. సోదరీ సోదరులారా, మర్చిపోకండి, మనం నిబంధన జనులం. ఇది కొత్త నిబంధన, యేసుక్రీస్తు రక్త నిబంధన. దీని ప్రకారం విశ్వాసులందరూ కొత్త నిబంధన యాజకులవుతున్నారు.
1 పేతురు 2:5 ప్రకారం యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములైన ఆత్మ సంబంధమైన బలులను అర్పించడానికి మనము పరిశుద్ధ యాజకులము. మనము ఏర్పరచబడిన వంశం, రాజులైన యాజక సమూహం, పరిశుద్ధ జనం, దేవుని సొత్తైన ప్రజలం. మన భాగ్యం ఎంత గొప్పదో చూడండి. మన దేవుడు నిబంధన దేవుడు, మనము నిబంధన ప్రజలం. పాత నిబంధన ఆధారంగా కొత్త నిబంధన విశిష్టతను గుర్తించగలం. అబ్రహాము యొక్క శరీర సంబంధమైన సంతానాన్ని మించి అబ్రహాము ఆధ్యాత్మిక సంతానం ఆకాశ నక్షత్రాలై ప్రకాశిస్తారు. దేవుడు యేసుక్రీస్తునందు మనకు పరలోకమే ఇచ్చాడు. ఆత్మ సంబంధ ఆశీర్వాదాలకు గాను దేవునికి ఎంతో కృతజ్ఞులం. రండి, దేవుణ్ణి స్తుతిద్దాం. మన విశ్వాసం, నిరీక్షణ దేవుని యందే. దేవుడు విశ్వసనీయుడు. మన విశ్వాసం విశ్వసనీయతలో రుజువవుతుంది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకందరికీ నిత్యత్వము పర్యంతము తోడై ఉండునుగాక. ఆమేన్.